అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇప్పటివరకు ఎన్నో అద్భుతాలు జరిగాయి. అయితే రాబోయే రోజుల్లో ఎన్నో ప్రళయాలు జరగబోతున్నాయని ముందుగానే బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం తాళపత్ర గ్రంథాన్ని రాశారు. ఈ గ్రంథంలో ఎవరూ ఊహించలేనటువంటి ప్రమాదాలు చోటు చేసుకుంటాయని, ఎవరూ ఊహించని విధంగా ఉన్నట్టుండి ప్రమాదాలు ముంచుకొస్తాయని బ్రహ్మంగారు చెప్పారు చెబుతున్నారు.
కాబట్టి ప్రమాదాలు రాకముందే బ్రహ్మంగారు చెప్పిన వాటిని తెలుసుకుని జాగ్రత్త పడడం మంచిదని పండితులు చెబుతున్నారు.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఉన్నట్టుండి రోగాలు వస్తూ ఉన్నాయి. చిన్న పెద్ద నుంచి ప్రతి ఒక్కరికి కూడా గుండెపోటులు వచ్చి చనిపోతూ ఉన్నారు. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం వంద సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల ఆయుష్కు పడిపోతుందంట. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాము, చిన్న వయసులోనే చాలామంది గుండెపోటు వచ్చి సడన్గా చనిపోతూ ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచి ఆహారాన్ని తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అలానే ఇంకా రానున్న రోజుల్లో స్త్రీ పురుషులకు కామవాచం పెరిగిపోతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో ఆడపిల్లలకు పదిహేను సంవత్సరాలకి గర్భవతులు అవుతారంట. ప్రస్తుతం మనం నీళ్లను ఎలా కొనుక్కుంటున్నామో అలానే రాబోయే రోజుల్లో మనం పీల్చే గాలిని కూడా అలానే కొనుక్కోవలసి వస్తుందంట. ఎందుకంటే రాను రాను మనం పీల్చే గాలి మొత్తం విషపూరితమై ఉంటుంది. అలానే బెజవాడ కొండపై కనకదుర్గమ్మ కొలువై ఉంది. అయితే రాబోయే రోజుల్లో కృష్ణానదికి భారీ వరదలు వస్తాయంట. ఈ వరద నీరు అమ్మవారి గర్భగుడిలో చేరి కనకదుర్గ అమ్మవారి ముక్కు పుడకను తాకుతుందంట. ఈ సంఘటన జరిగితే అమ్మవారికి విపరీతమైన కోపం వచ్చి కన్నులు ఎర్ర చేస్తుంది. ఇలా జరిగినప్పటి నుంచి మన దేశంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయంట. అలానే కృష్ణానది మధ్యలో ఇసుక దిబ్బ నుండి ఒక బంగారపు రథం పుడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఈ విచిత్రమైన రథాన్ని చూడడానికి చాలామంది ప్రజలు అక్కడికి వెళ్తారంట. ఈ ప్రపంచంలో పాపాత్ముల సంఖ్య ఎక్కువ అవ్వడంతో బెంగళూరులో ఉన్న కామాక్షమ్మ విగ్రహం నుండి ఉన్నట్టుండి రక్తం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలానే వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. ఇంకొన్ని రోజుల్లో తిరుపతికి వెళ్ళే దారులలో కొండరాళ్ళు తిరిగిపడి తిరుపతి రహదారులన్నీ మూసుకుపోతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. దీనివల్ల కొన్ని రోజుల పాటు భక్తులెవరూ తిరుమల కొండపై వెళ్ళడానికి సాధ్యపడదంట. అలానే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను గుర్తు తెలియని ఆరు దొంగలు దోచుకుపోతారు. దీనివల్ల శ్రీవారికి కోపం వచ్చి శ్రీవారి కుడిభుజం పగులుతుందంట. అలానే శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి తన భక్తుల పూజలకు పొంగిపోయి భవిష్యత్తులో మల్లికార్జున స్వామివారు తన భక్తులతో మాట్లాడతారంట.
ఈ సంఘటన చూసిన వారి జన్మధన్యమైపోతుంది. ఈ సంవత్సరం వచ్చే వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. అలానే ఒక పల్లెటూరికి కుప్పలు కుప్పలుగా కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకుని చనిపోతాయంట. ఇది చూసిన జనాలు రక్తం కక్కుకొని మరణిస్తారని కాలజ్ఞానంలో చెప్పబడినది. అలానే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ సంవత్సరం చివర్లో ఆకాశంలో ఒక వింత నక్షత్రం పుడుతుందంట. ఈ నక్షత్రం రంగురంగులుగా కనిపిస్తుంది. కానీ ఆ నక్షత్రం చూసిన వారికి ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయంట. అలానే రాబోయే రోజుల్లో పంట పొలాలకు భారీ నష్టం ఏర్పడి భారీ ధాన్య నష్టం జరుగుతుంది. అలానే ఈ సంవత్సరం ఉన్నట్టుండి ధాన్యం ధరలు, నిత్యావసర సరుకుల ధరలు, కాయగూరల ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. అలానే ఈ సంవత్సరం చివరిలో అర్ధరాత్రి సమయంలో సూర్యుడు కనిపిస్తాడని కాలజ్ఞానంలో ఉంది. అలానే రాబోయే ఇరవై సంవత్సరాలలో గుర్తు తెలియని ఒక రోగం వల్ల ఆడవాళ్ళు మాతృత్వాన్ని కోల్పోతారు. కలుషితమైన ఆహారం తినడం వల్ల స్త్రీలకు ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. దీనివల్ల ఆడవాళ్ళు గర్భం దాల్చలేరు. కాబట్టి ఇక రానున్న రోజుల్లో సుమారు యాభై శాతం మంది గర్భవతులు కాలేరు. ఒకవేళ గర్భవతి అయినా సరే పుట్టే పిల్లలు అంగవైకల్యంతో పుడతారని కాలజ్ఞానంలో చెప్పబడింది. అలానే ఒక గ్రామంలో విచిత్రమైన ఈత చెట్టు పుడుతుందంట. ఈ ఈత చెట్టు రాత్రంతా నిద్రపోయి పగలు మళ్ళీ లేచి నిలబడుతుందంట. ఇలా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు ఉన్నట్టుండి మాయమైపోతుంది. ఇలా జరిగిన తర్వాత మన దేశంలో తీవ్రమైన పంట నష్టం జరుగుతుంది. అలానే రాబోయే రోజుల్లో ఉన్నట్టుండి ఆవులు గుంపులు గుంపులుగా వెళ్తాయి. దీనివల్ల ఆవులన్నీ ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పబడినది. అలానే యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడని ఇది చూసిన ప్రజలకి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. రాజకీయాల్లో కూడా ఎన్నో ఊహించని మార్పులు జరుగుతాయి. ఇంకా రాబోయే రోజుల్లో మనుషుల మీద చేతబడులు విపరీతంగా పెరిగిపోతాయి. కాబట్టి మీ మీద ఎవరు చేతబడి ప్రయోగాలు చెయ్యకూడదంటే ప్రతి ఒక్కరూ తమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఇలా కాళ్లకు నల్లదారాన్ని కట్టుకోవడం వల్ల చేతబడి ప్రయోగం మనపై వర్తించదు. అలానే రాబోయే రోజుల్లో కొత్త రోగాలు పుట్టుకొస్తాయని, దీనివల్ల మనుషులు అతలాకుతం అయ్యి ఎంతోమంది కన్ను మూస్తారు. ఇంకా రెండు వేల యాభై నాటికి మన ప్రపంచ జనాభా అనేది సగానికి తగ్గిపోతుందంట. రాబోయే రోజుల్లో వివాహం జరగకుండానే మహిళలు గర్భవతులు అవుతారంట.
రోజు రోజుకి మన దేశంలో మోసాలు పెరిగిపోతాయి. దొంగలు దొరలు అవుతారంట. రాబోయే రోజుల్లో ప్రజలు సోమరిపోతులుగా తయారవుతారని, పొట్ట నింపుకోవడానికి జీవిస్తారని, కష్టం చేయకుండా బతికేద్దామని వీధికొక దొంగ బాబాలు పుట్టుకొస్తారు. అలానే కలియుగం అంతమయ్యే సమయానికి ఈ భూమి మీద పాపాత్ములందరూ నశించి పుణ్యాత్ములు మాత్రమే జీవిస్తారు. కాలజ్ఞానం ప్రకారం పోతులూరి వీరబ్రహ్మేశ్వర స్వామి వారు తాళపత్ర గ్రంథంలో ఈ విధంగా జరగబోయేవన్నీ కూడా ముందే రాశారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.